రాష్ట్ర వ్యాప్తంగా అనర్హులకు పింఛన్లు ఏరివేత కార్యక్రమంలో భారీగా అర్హులైన వికలాంగులకు పింఛన్లు తొలగింపు చేస్తున్నారు అన్నది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కీలకమైన అంశం, చర్చకు లేవదీస్తున్న అంశం. అందులోనూ పోరాటాలకు సిద్ధమవుతున్న వైసీపీకి ఒక అస్త్రం దొరికినట్లు అయిందని చెప్పొచ్చు. ముఖ్యంగా అర్హుల ఏరివేత చేస్తున్నారా, అనర్హుల ఏరివేత చేస్తున్నారా? అసలు 2019 నుంచి 2024 వరకు అంటే వైసీపీ హయాంలో ఎంతమందికి పింఛన్లు అనర్హులకి ఇచ్చారు అన్నది ఖచ్చితంగా ఇప్పుడు లెక్క తేలాల్సిన విషయం. ఖచ్చితంగా ఎవరు అవునన్నా కాదన్నా సదరం క్యాంపుల్లో ఖచ్చితంగా ఫ్రాడ్ జరిగిందన్నది ఎవరు అవునన్నా కాదన్నా వాస్తవం అది. ఎందుకంటే మన దగ్గర వికలాంగుల శాతం ధృవపరిచేందుకు ప్రత్యేకంగా పారామీటర్స్ ఏం లేవు. వైద్యులు ఎంత చెప్తే అంత, వైద్యులు ఎంత వేస్తే అంత అన్నట్లు తయారైంది వ్యవస్థ. అంతేగాని వైకల్య శాతం నిర్ధారించేందుకు ప్రత్యేకంగా ఎలాంటి పారామీటర్స్ లేవు. ఒక యంత్రాలు కానీ లేకపోతే దానికి సంబంధించిన మెషినరీస్ కానీ ఎక్కడా అందుబాటులో లేవు. డాక్టర్లు ఎంత చెప్తే అంతగానే సదరం క్యాంపుల్లో వికలాంగుల ధృవపత్రాల్లో అంత శాతం వేశారు. సో పింఛను కావాలంటే 40% పైబడి వికలాంగులుగా గుర్తింపు పొందితేనే పింఛను వచ్చే పరిస్థితి అయితే ఉంది. సో 40% పైబడి ఎంత వేసినప్పటికీ కూడా సదరం క్యాంపుల్లో భారీగా డబ్బులైతే చేతులు మారినాయి అని చెప్పొచ్చు. ముఖ్యంగా సదరం క్యాంపుల్లో దళారీల వ్యవస్థ పేరుకుపోయింది. ఆ వికలాంగుల శాతం గురించి కానీ, వికలాంగుల శాతం తక్కువ వచ్చిన వాళ్ళు కానీ మళ్ళీ మళ్ళీ రావడం, వాళ్ళని దళారులు ప్రలోభ పెట్టడం, మేము ఎక్కువ వేపిస్తాం మీకు శాతం, మీకు పింఛను వచ్చేలా చేస్తామని చెప్పడం అయితే ఖచ్చితంగా సాగిందని చెప్పొచ్చు. సో 2021-22 సంవత్సరాల్లోనే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 52,000కు పైబడి సదరం క్యాంపు వికలాంగులకు ధృవపత్రాలు అయితే అందజేసింది. దానిలో ఎంతమంది అర్హత ఉంది, ఎంతమంది అనర్హత ఉంది అనేది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జల్లెడైతే పట్టారు. ఎందుకంటే వికలాంగుల పింఛను నెలకు 6,000 అయిన నేపథ్యంలో, ఇది ప్రభుత్వానికి బర్డెన్గా పడిన నేపథ్యంలో, అలాగే అర్హులకు కాకుండా అనర్హులకు డబ్బులు వెళ్తున్న నేపథ్యంలో దీని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంది. అయితే ఈ చర్యల్లో కొందరు అర్హులకు కూడా అన్యాయం జరిగినట్లయితే ఆరోపణలు వచ్చిన మాట వాస్తవం, కొందరికి జరిగిన మాట కూడా నిజం. సో వాళ్ళని మళ్ళీ జల్లెడ పట్టి వాళ్ళకి న్యాయం చేయాల్సిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు దీన్ని వివాదాస్పదం చేయడానికైతే వైసీపీకి ఒక అస్త్రం అయితే ఇచ్చినట్లయింది. సో చాలా సైలెంట్గా దాన్ని చక్కబెట్టాల్సిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు దాన్ని పెద్ద చేయడంతో ఈ వివాదం మొదలైంది. కూటమి ప్రభుత్వం చేసింది ఖచ్చితంగా రైటే, కానీ దాన్ని చేయాల్సిన విధంగా అర్హులకు అందాల్సిన న్యాయం అందాల్సిన విధంగా చేయకపోవడమే ఇప్పుడు వివాదానికైతే దారితీస్తున్నట్లయితే కనిపిస్తోంది. ఎప్పటికప్పుడు అప్డేట్స్ గురించి ఛానల్ ఫాలో అవ్వండి, అలాగే వీడియోను లైక్ చేయండి. Thank you.